హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో బిర్యానీ అండి. సో బిర్యానీ మనం సండే వచ్చిందంటే బిర్యానీ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఇది ఆలు దమ్ బిర్యానీ. ఇది కనుక ఒక్కసారి తిన్నారంటే ఇది మీకు ఫేవరెట్ బిర్యానీ అయిపోతుంది, అంత బాగుంటుంది. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను, 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నేనైతే 4 ఆలు తీసుకున్నానండి. ఉడకపెట్టేసాను. అవి ఉడకపెట్టేసి ఇలా లావుగా కట్ చేసుకొని ఇవి హై ఫ్లేమ్లో పెట్టి ఎర్రగా వేయించుకోవాలన్నమాట. ఆలూని హై ఫ్లేమ్లోనే పెట్టాలి. అవి వేగే లోపల మనం ఈ లోపు ఒక పేస్ట్ తయారు చేసుకుందాం. జింజర్ గార్లిక్ అండ్ స్పైసీకి తగ్గట్టుగా నేను వేసుకుంటున్నాను, మీరు ఇంకొంచెం కావాలంటే వేసుకోండి. 5 మిర్చి వేసుకొని పేస్ట్ చేసేసుకోవాలి. సో పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. సో ఆలూని ఒకసారి టర్న్ చేసుకుందాము. చూడండి, ఇలా రావాలి, కొంచెం ఎర్రగా రావాలి. కేవలం హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం వేయించాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేయాలి. సో రెడీ అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకో 4 స్పూన్స్ ఆయిల్ వేసుకొని 1 స్పూన్ గీ వేసుకుంటున్నాను. గీ వేసుకొని కొంచెం కాగిన తర్వాత షాజీరా, చెక్క, మొగ్గ అన్నీ వేసేసుకొని ఈ మిక్సీ పట్టిన పేస్ట్ కూడా ఉంది కదా, అది కూడా వేసుకొని కొంచెం ఫ్లేవర్స్ వదిలిన తర్వాత వదిలేదాకా కలుపుకోవాలి. ఒక 2 టమాటాస్ తీసుకొని సన్నగా స్లైసెస్ తరుక్కొని ఇలా వేసుకోవాలి. కొంచెం మగ్గాలండి టమాటాలు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటున్నాను. పావు కప్పు పెరుగు వేసుకుంటున్నాను. టమాటాలు మగ్గే లోపల టమాటాలు వేసుకున్న ఒక 2 మినిట్స్ తర్వాత పెరుగు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. సో టమాటాలు కొంచెం మగ్గాయి కదా, కొంచెం సాల్ట్, పసుపు, కారము రైస్కి సరిపడా వేసేసుకుంటున్నాను. సాల్ట్ మా గ్రేవీకి సరిపడా వేసుకుంటున్నాను. బాగా కలిపేసుకొని కసూరి మేతి 2 స్పూన్స్ వేసుకొని, ధనియాల powder 2 spoons, biryani masala 2 spoons, 1 spoon జీరా పొడి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మసాలాలన్నీ పట్టేలాగా కలిపేసుకోవాలి. హాఫ్ కప్ పుదీనా అది కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇవి ఫ్రైడ్ ఆనియన్స్ అండి. నేను సపరేట్గా ఆనియన్స్ని వేయించుకున్నాను. అవి ఒక హాఫ్ కప్ వేసుకుంటున్నాను. అవన్నీ వేగిన తర్వాత వేయించిన ఆలు కూడా వేసేసుకొని కలిపేసుకొని జస్ట్ ఒక 1 మినిట్ అలా ఉంచేసేయాలి. నేను రైస్ అయితే ఉడకబెట్టేసానండి. సాల్ట్ వేసి ఉడకబెట్టేసాను రైస్ని. ఇందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. అన్నంలోనే సాల్ట్ వేసి ఉడికించేసాను రైస్కి సరిపడా. ఇంకా సాల్ట్ ఏం అవసరం లేదండి. సో ఆ రైస్ కూడా చిన్న ఇట్లా లేయర్స్ లేయర్స్గా వేసుకొని మొత్తం ఇలాగా పొడి పొడి చేసుకొని లేయర్స్ లాగా వేసుకోవాలి. దీనిపైన మిగతా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇంకొక హాఫ్ కప్పు అవి కూడా వేసేసుకొని పుదీనా కూడా వేసుకొని, ఇది కలర్ అండి, కొంచెం ఒక స్పూన్, చిన్న స్పూను కలర్ వాటర్లో కలిపి వేసుకుంటున్నాను. మంచి కలర్ వస్తుందన్నమాట. సో ఒక 2 మినిట్స్ తర్వాత మొత్తం ఇలా కలిపేసుకోవాలి. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. మీకు బిర్యానీ స్పెషల్లో ఏదైనా తినాలంటే ఆలు దమ్ బిర్యానీ చేసుకోండి. ఎంత ఎమ్మీగా ఉంటుందంటే చాలా బాగుంటుంది. సో రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, సర్వ్ చేస్తున్నాను. పైన ఆనియన్స్తో సర్వ్ చేస్తున్నాను. సో ఆలు దమ్ బిర్యానీ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.